హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ సాటర్డే అంటే మన ఛానల్ మామూలుగా ఉండకూడదు కదా. వీకెండ్ అంటే చాలా స్పెషల్గా ఉండాలి, ఎందుకంటే వీకెండ్ ప్రతి ఒక్కరికి స్పెషలే కాబట్టి మనం ఇలాంటి స్పెషల్ డేలో మరికొంత స్పెషల్ వీడియో అనమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎక్కడ చూసినా మనకు వచ్చేసరికి మ్యారేజెస్ అండ్ మ్యారేజ్ ముహూర్తాలు స్టార్ట్ అయిపోయినాయి. అలానే మనకి వచ్చేసరికి ఫంక్షన్స్ అండ్ మనకి చిన్న చిన్న అకేషన్స్ కూడా జరిగే టైము కాబట్టి చాలామందికి, ముఖ్యంగా యంగ్స్టర్స్ నుంచి మనకి వచ్చేసరికి హౌస్ వైఫ్స్ వరకు అందరికీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ చాలా కలెక్షన్ నీడ్ ఉంటుంది, మస్ట్ అండ్ should బీగా నీడ్ ఉంటుందండి. సో కాబట్టి ఈరోజు మన వీడియో ఫుల్ లెంత్ మనకి రెడీమేడ్ బ్లౌజెస్, ఒక డిజైనా రెండు డిజైన్లు అనుకుంటున్నారా? కాదండి, అక్షరాల మనకు వచ్చేసరికి కొన్ని వందల డిజైన్స్ అండి. వీడియో మొత్తం వాచ్ చేసి ఎనీ టూ బై చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. విత్ మనకి ప్రైజెస్ రీజనబుల్గా ఉంటే మోడల్స్ అయితే మస్తు మస్తు సెలబ్రిటీస్ బ్లౌజెస్ చూసి మీకు వేసుకోవాలనిపిస్తుందా? అలాంటి స్టైల్ని ఫాలో అవ్వాలనిపిస్తుందా? అయితే సీరియల్స్లో ఫాలో అయ్యి అండ్ చాలామంది సెలబ్రిటీస్ బ్లౌజెస్ బాగున్నాయి అనుకుంటున్నారా? ఇక నుంచి మీ బ్లౌజెస్ కూడా బాగుంటాయండి, ఎందుకంటే అంత లో ప్రైజెస్కి మంచి వీడియో తీసుకొచ్చేసాను. అంతేకాదు కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ చేసిన రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ చేసిన ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. విత్ మనకి హిప్ బెల్ట్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి first one double nine pure Banarasi చూ వన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మంచి ప్రైస్ వరకు మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఇవి మనకి రెగ్యులర్గా చూసే డిజైన్స్ లో ప్రైస్లో మెరూన్ రెడ్ అండ్ మనకి చిల్లీ రెడ్ కలరు విత్ మనకి వచ్చేసరికి bottle green colour and works గమనించండి, మనకి జెరీ వర్క్స్ అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. వైలెట్ కలర్ ఇవన్నీ కూడా మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అందుబాటులో ఉంటాయండి. అలానే మనకి డార్క్ గ్రీన్, అలానే రాణి పింక్ అండ్ మనకి వచ్చేసరికి కొన్నిటికేమో హ్యాండ్స్ వచ్చినాయి, కొన్నిటికేమో మీరు హ్యాండ్స్ అనేది హ్యాండ్స్ అనేది యాడ్ చేయించుకోవాల్సి ఉంటుంది కొన్నిటికి మాత్రము. అండ్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ లోపల ఉన్నా కూడా మనకి ఫుల్ లెంత్ హ్యాండ్స్ అయితే ఉండవండి. ఆల్మోస్ట్ మనకి అన్నిటికీ కూడా హ్యాండ్స్ అయితే ఉన్నాయి. And Rama green and cherry red and మనకి వచ్చేసరికి పైపింగ్స్ అండ్ మనకి ఒకసారి నెక్ అంతా కూడా గమనించండి. అండ్ వీటిలో మనకి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని డిజైన్స్ మాత్రం షేర్ చేస్తాను. షాప్ నెంబర్ థర్టీ ఫస్ట్ ఫ్లోర్లో మనకి షాప్ అయితే ఉంటుంది. ఇది చూడండి, embroidering work with full length మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ మాత్రం యాడ్ చేయించుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసరికి మనకి కొంచెం డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మనం షేప్ చూసాం కదా. అండ్ మనకి హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా లైనింగ్ ఓవర్లాక్ ఉంటుందన్నమాట. రియల్లీ మంచి మెటీరియల్ మీద హెవీ సీక్వెన్స్ మనకి వచ్చేసరికి డైమండ్ షేప్ లైన్స్ అనమాట. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లుక్ అండి. అండ్ మీకు ఏ కలర్కి కావాలనేది మీరైతే ఒకసారి సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. వైట్ అండ్ బ్లాక్ చూసాము, అలానే మంచి స్కై బ్లూ కలరు, చాలా హెవీ అండి, కానీ కేవలం price four double nine rupees మాత్రమే. అండ్ హెవీ సీక్వెన్స్ అండ్ మీరు చూస్తున్నారు కదా, మనకి వచ్చరికి మంచి పీకాకు పింఛం కలరు, అలానే మనకి మంచి రెడ్ అండి, మిర్చి రెడ్, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్. కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడితోనే కాదండి, బాగున్నాయి బాగున్నాయి అని మనసు అనిపిస్తుందా?
అయితే వీడియో ఎండ్ వరకు చూస్తే సూపర్ వీడియో అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ అయితే ఇస్తారు. And V shape cream colour, ఇది ఒకటి తీసుకుంటే చాలండి, ఆల్మోస్ట్ కొన్ని డార్క్ వాటికి బాగా సెట్ అయిపోతుంది. అండ్ రియల్లీ అండి కలెక్షన్ బాగుంది. కానీ ఒక్కసారి మాత్రం వీడియో మాత్రం చూడండి, ఫుల్ లెంత్ చూడండి. షాప్ని విజిట్ చేయాలంటే విజిట్ చేసేయండి. మన వైష్ణవి కాంప్లెక్స్ అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు అడ్రస్ కూడా గుంటూరు బెస్ట్ ప్రైజ్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. సాఫ్ట్ ప్యూర్ బెనారసీ మెటీరియల్ మీద మనకి వచ్చేసరికి ప్యూర్ మనకి heavy mirror work, front and back side, back neck V neck వచ్చింది. డోరీస్ నెక్ థ్రెడ్కి వస్తుంది కదా, ఇక్కడ అలా కాకుండా బ్యాక్ సైడ్ వీపు దగ్గర వస్తాయి డోరీస్, చాలా స్పెషల్. ఇది మనకి కొంచెం మార్వాడి లుక్లో ఇప్పుడు కొత్తగా వస్తుంది. బోట్ నెక్ విత్ మనకి బ్యాక్ సైడ్ డీప్ ఉండి మనకి డోరీస్ డిఫరెంట్గా ఉన్నాయి, గమనించండి. శారీకి మనకి బ్యాక్ సైడ్ డోరీస్ అనేది బాగా హైలైటెడ్ అనిపిస్తుంది. పర్పుల్ కలర్స్ నేను కొన్ని మిస్ అయినా మీకు కలర్స్ అనేది వెళ్ళిపోతూ ఉంటే మీరు చూసుకుంటూ ఉండొచ్చు. మంచి బిస్కెట్ రంగు అండి, భలే ఉంది. అలానే మనకి అసలు గ్రే, అబ్బా గ్రే సూపర్ ఉందండి. దొరకవు కొన్ని కలర్స్ అసలు మనకి దొరకవు. అలానే మనకి బిస్కెట్ కలర్లో ఎనదర్ పీస్, ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఒక్కొక్క కలర్కి మన దగ్గర ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మంచి మనకి పారెట్ గ్రీన్, అలానే నావీ బ్లూ కలర్ వీనెక్ వచ్చింది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, హ్యాండ్స్ రావు అని మాత్రం అనుకోవద్దండి. స్లీవ్ బ్లాక్ విత్ మనకి డార్క్ పర్పుల్ సూపర్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇవి మనకి complete velvet material, lycra material మీద మనకి వచ్చేసరికి హెవీ మనకి జెరీ సీక్వెన్స్ అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీ వేరేనండి, ప్రతి ఒక్కటి పార్టీ వేరే. రియల్లీ నైస్ సెలబ్రిటీ స్టైల్ మనకైతే గుర్తు తెస్తూ ఉంటాయి. అండ్ వీటికి వచ్చేసరికి నెక్కి డోరీస్ వచ్చినాయి, ఫోర్ డబల్ నైన్. అండ్ మనకి క్రీమ్ కలర్ అనేది చూపించాను కదా, అండ్ హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ సిల్వర్ అండి. సిల్వర్ జరీస్కి చాలా ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది. ఇది మనకి ఆఫ్ అంటే మనకి మిల్కీ వైట్ అనమాట, అంటే క్రీమ్ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే సిమెంట్ కలర్ అండి. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్. బ్లౌజెస్ శారీస్ కొనుక్కోవడం కన్నా బ్లౌజ్ దగ్గరికి తిరగడమే ఎక్కువ పని పడుతుంది, ఎక్కువ తిరుగుతున్నాం అని చాలామంది కంప్లైంట్ చెప్తూ ఉంటారు. అదేం లేదండి, ఒకసారి చూసి చక్కగా తీసేసుకోవచ్చు మీరు. స్కై, మంచి స్కై అండి. ఇవన్నీ సైజెస్ అంటారా ఫ్రీ సైజ్ వరకు, అంటే మీడియం, లార్జ్, ఎక్సెల్ వరకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. పర్ఫెక్ట్గా సరిపోతే డబల్ ఎక్సెల్లో కొంచెం స్లిమ్ ఫిట్గా ఉంటాం మేము, ఫార్టీ టూ ఫార్టీ త్రీ అంతవరకు ఉంటాం అన్న వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చండి. ఖర్చు ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఒకసారి షాప్కి కూడా విజిట్ చేయండి. బాడీ మెజర్మెంట్ మీకు వెళ్ళగానే మీరు పెట్టుకోగానే అర్థమైపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూసారు కదా, డోరీస్ నెక్ థ్రెడ్కి వచ్చినాయి, బ్యాక్ నెక్ థ్రెడ్కి డిఫరెంట్గా ఉన్నాయి. లైన్ సీక్వెన్స్, మధ్యలో అంతా చాకో సీక్వెన్స్, మంచి రెడ్ అండి, చెర్రీ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో, అసలు భలే ఉన్నాయండి. అలానే మనకి వైన్ ద్రాక్ష కలర్స్ మాత్రం అది చాకో సీక్వెన్స్ గమనించారుగా, లేస్ విత్ మనకి choco sequence, off white, dark bottle green, all colours అండి. అసలు ప్రతి కలర్లో మీకు చాలా పీసెస్ కావాలన్నా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే అందరూ ఫ్యాన్సీ సారీస్ ఇలా ఫ్యాన్సీ బ్లౌజులు, డ్రెస్ కోడ్లు బాగా ఫాలో అవుతున్నాం కదా. సో మనకి మంచి నావీ బ్లూ. ఇలా మీకు ఫాలో అయ్యేటప్పుడు ఏంటంటే ఇలాంటి కలెక్షన్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. షాప్ నెంబర్ థర్టీ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను. Light ash colour, maroon red. మీకు ఫోన్ నెంబర్ కూడా నేను రెండు ఇచ్చానండి. ఒకటి బిజీగా ఉన్న ఇంకో నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి మనకి హెవీ మనకి ఆర్గంజా జార్జెట్ వచ్చి మనకంతా కూడా రంగీలా షేడెడ్స్ వచ్చి పైనంతా థ్రెడ్ వర్క్ వచ్చేసి, అలానే బ్యాక్ నెక్ వచ్చేసరికి మనకి V shape, back round, front V shape వచ్చి బెల్ స్లీవ్స్ వచ్చినాయి. రంగీలా షేడెడ్స్ అనేది వైట్ మీదే కాబట్టి ఏ కలర్ అయినా కనిపిస్తుంది. విత్ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉందండి. మీరు గమనించారో లేదో థ్రెడ్ వర్క్ ఆల్సో ఉంది డ్రెస్ బ్లౌజ్ మీద. And green, blue, orange and మనకి పర్పుల్ ఇలా కలర్స్ చాలా బాగా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా సూపర్ ఉన్నాయండి. థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ కూడా నేను ఒక్కోసారి జూమ్ చే జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నా చూడండి. ఎనీ టూ తీసుకుంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలానే సింగిల్ ఇవ్వమని ఏం లేదండి. ఏమంటే సింగిల్కి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి అంతే. రెండు తీసుకుంటే బెటర్ అనమాట. ఇంకా కంప్లీట్గా కొరియర్ ఛార్జెస్ లేకుండా తీసుకోవచ్చు కదా. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి అవైలబిలిటీలో. కానీ నేను కవర్ చేయాల్సిన కలెక్షన్ చాలా ఉంది. అందుకని డిజైన్కి కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి ఫ్యాన్సీ వేర్లో మనకి లైక్రా షిమ్మర్లో స్కై కలరు, డోరీసు, హ్యాండ్స్ అన్నీ గమనించేసేయండి. సూపర్ మెటీరియల్స్ మాత్రం ఖచ్చితంగా అవసరం అండి. అంత మెత్తగా అంత బాగున్నాయి అనమాట. అసలు మిస్ అవ్వరని నేను అనుకుంటున్నాను. లైట్ బేబీ పింక్ అండి. అసలు ఈ కలర్స్ దొరకడం కూడా టఫే. And dark red colour and boat neck వచ్చి చాలా హైలైటెడ్ ఉన్నాయి పీసెస్ మాత్రం చాలా చాలా హైలైటెడ్ ఉన్నాయి. Cement colour, peach colour, dark grey, sky colour, అసలు ఎంత బాగున్నాయనండి కలర్స్ మాత్రం సూపర్ అంటే సూపర్. అలానే మనకి వచ్చేసరికి ఇది చూసారు కదా, అసలు వెరీ లైట్ ఆరెంజ్, అసలు ఎంత బాగుందో కలర్ అయితే. అసలు ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయండి, మనం వెతికినా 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 కూడా దొరకవు. So very light sea green అండి. అలానే డార్క్ మనకు వచ్చరికి పింకిష్ రెడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుంది. అసలు హ్యాండ్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చినాయంటే సిమెంట్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీ టూ బై చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఎక్స్క్లూసివ్ అంటే మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అంటే కొంచెం ఏంటంటే ఫ్యాన్సీలు చూస్తున్నాం, పార్టీ వేర్ చూస్తున్నాం, మనం డైలీ వేర్లో కొంచెం వచ్చేసరికి ఫ్యాన్సీ కంప్లీట్ లుక్ చూస్తున్నాం. ఇది వచ్చేసరికి కొంచెం అంటే పట్టు సారీస్ అనమాట. అండ్ డోరీస్ కానీ అసలు బెనారసీ మెటీరియల్ సాఫ్ట్గా ఉందండి, రియల్లీ సాఫ్ట్గా ఉంది. అండ్ మనకి పింక్ కలర్, అసలు ఒక్క పింక్ తీసుకుంటే నావీ బ్లూ కలర్కి, చిలక పచ్చ కలర్కి, అలానే రాయల్ బ్లూ కలర్కి, ఎల్లో కలర్కి ఎన్నిటికి బేరప్ చేసుకోవచ్చు అందరికీ తెలుసు. ఆరెంజ్, కనకంబరం షేడు, రత్నావళి కలరు, అలానే మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి వచ్చరికి పర్పుల్ షేడ్, వీనెక్ వచ్చింది గమనించండి. హ్యాండ్స్ మాత్రం ఉంటాయి. అలానే మనకి వచ్చరికి ఆకు green colour. So colour chart అయితే సూపర్ అయితే ఉందండి. Cream colour just four double nine. Any two తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్. ఎమరాళ్ళ పచ్చ.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఎంఎస్ ఫ్యాషన్స్ మనకి సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ షాప్ నెంబర్ ముప్పై, ఫస్ట్ ఫ్లోరు. కానీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సీక్వెన్స్ మనకు వచ్చరికి జెరీ లైన్స్, కింద త్రీ లేయర్స్గా ఫాయిల్ మిర్రరు, నెక్కి వచ్చేసరికి డిఫరెంట్ కట్ వర్క్లో మనకు వచ్చేసరికి mirror work, really nice. Back side కూడా సేమ్ మిర్రర్ వర్క్ అయితే కంటిన్యూ అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసరికి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. లోపల ఉంటే బ్యాక్ సైడ్ మనకి హుక్ సిస్టమ్ ఉంది. అండ్ మనకి థ్రెడ్డింగ్ కూడా ఇచ్చేసారు. మంచి గడప పసుపు కలర్ అండి. కొన్ని డార్క్ కలర్స్కి భలే సూట్ అయింది, వైలెట్, రెడ్ ఇలాంటి వాటికి. అలానే మనకి రత్నావళి కలరు, అలానే మనకి వచ్చేసరికి రామా green colour, four double nine rupees మాత్రమేనండి. అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. అండ్ మనకి రెడ్ కలర్ అండి. ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలో, అంటే వీడియో అనేది లెంత్ అవుతుంది. ఇంకా నేను కవర్ చేయాల్సిన చాలా డిజైన్స్ ఉన్నాయి వీరి షాప్ వీరి షాప్ నుంచి, కాబట్టి అవన్నీ కవర్ చేయాలి. కాబట్టి నేనైతే కొంచెము స్పీడ్ స్పీడ్గానే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. మనం ఒకటే ఎక్కువసేపు చూడటం కన్నా ఎక్కువ డిజైన్స్ చూడటం మేలు కదా. సో ఇవన్నీ కూడా మనకి షిమ్మరు డైమండ్ షేప్లో వెల్వెట్ మెటీరియల్, ఇలానే మనకి వచ్చేసరికి ఫర్ మెటీరియల్ అనమాట. చెర్రీ పింక్, రత్నావళి బ్లూ, కంప్లీట్ సీక్వెన్స్ సారీస్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి. సేమ్ ప్రైస్ అండి, ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ నేను వర్క్ చేసినటువంటి మగ్గం వర్క్ చేసినటువంటి బ్లౌజ్ పీస్లు అవి కూడా చూపిస్తాను. ఇది కూడా చూసారు కదా, చాకో సీక్వెన్స్ విన్ విత్ మనకి వచ్చేసరికి దార్వాడి సీక్వెన్స్ అండి. విత్ మనకి వచ్చేసరికి V neck, front back both sides V neck. And నెక్కి వచ్చేసరికి మనకి డోరీస్ వచ్చినాయి. బ్లాక్ పర్పుల్ చూసాము. అలానే మనకి very light light black currant ice cream colour, అలానే మనకి గోల్డ్ బిస్కెట్ కలర్ అనమాట. సో కలర్స్ మాత్రం భలే ఉన్నాయి. కెంపు రెడ్ అండి. So four double nine rupees మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా చాకో సీక్వెన్స్ అండి. కంప్లీట్ లైన్గా సీక్వెన్స్ వస్తాయి అనమాట. రాణి పింక్ ఫోర్ డబల్ నైన్. మీరు ఏంటంటే ఇలాంటి సారీస్ ఉంటాయి దార్వాడి మనకి వచ్చరికి చాకో సీక్వెన్స్ ఇలాంటి వాటికి హైలైటెడ్ ఉంటుందండి. Black colours lines lines saris అలా ఉంటాయి, వాటికి సూపర్ ఉంటాయి అసలు. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఎనీ టూ బై చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఎలానో ఉంది. Black colour black colour gold colour కొన్ని హైలైటెడ్ అండి పీసెస్. అంటే ఏంటంటే అసలు చూడండి ఆల్ ఓవర్ మనకి చమ్కీ ఎంత బాగా వచ్చిందో. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అనమాట. బిస్కెట్ కలర్కి వైట్ కలర్ సారీస్కి చాలా బాగుంటాయి. వైట్ ఫ్యాన్సీ సీక్వెన్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తారండి. విత్ స్కిన్, అలానే బ్లాక్, సిల్వర్ బ్లాక్ అసలు భలే ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్తో హైలైటెడ్, అంటే మనకి వచ్చేసరికి సెమీ పార్టీ వేర్ లుక్ అనమాట. సీక్వెన్స్ విత్ మనకి ఫ్యాబ్రిక్ ఇది హైలైటెడ్ ఉంటుంది, కంప్లీట్ బాగా వాషబుల్ అనమాట. అండ్ హ్యాండ్స్ మీకు కనిపిస్తున్నాయిగా కొంచెం నెక్ మధ్యలో, అలా మీకు ప్రతిదానికి హ్యాండ్స్ కంఫర్టబుల్ అండి. బ్యాక్ నెక్ డోరీస్ ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ మనకి బిస్కెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఆఫ్ వైట్. చూస్తున్నారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. డైమండ్ షేప్లో డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ఒక్కసారి గమనించండి. Georgette, smooth faux georgette and digital hands, butterfly hands, front neck back neck చూడండి భలే ఉంది. ఇవి ఏంటంటే కొంచెం మనకి డిఫరెంట్ జార్జెట్ ఫ్యాన్సీ లుక్లో ఇలాంటి వాటికి ఇలాంటి ఫ్లోరల్ డిజిటల్ భలే బాగుంటుంది. చిలకపచ్చ, క్రీమ్ కలర్, ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇక్కడ నెక్ కూడా మీకు ఒకసారికి ప్రిన్సెస్ నెక్ లాగా డిఫరెంట్గా షేప్ నెక్ వచ్చింది. వి వి షేపు మనకి నెక్ అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ క్రీమ్, అలానే మనకి వచ్చరికి కంప్లీట్ ప్యూర్ వైట్ అండి, రెడ్ అండ్ అలానే మనకి డార్క్ కలర్స్కి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట.
అసలు మిస్ అవ్వనే మిస్ అవ్వద్దండి. అలానే లైక్ బటన్ కూడా ఖచ్చితంగా యాడ్ చేయండి. కమెంట్ బాక్స్లో మన కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. అలానే ఈరోజు విజిట్ చేయగలిగిన వాళ్ళందరూ విజిట్ చేయండి. టుమారో కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఇది మనకి complete fancy zardozi zardozi shimmer material అండి. ఇవి మనకి షిమ్మర్ మెటీరియల్ సారీస్కి చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్గా త్రీ అంటే మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చి మళ్ళీ కింద బార్డర్ అనేది ఇలా కుచ్చుళ్ళు లాగా ఇచ్చారనమాట. త్రీ కలర్స్, వీటిలో ఎన్ని పీసెస్ కావాలన్నా వైలెట్ అండ్ ఆఫ్ వైట్ ఎన్ని కావాలన్నా మనకి పింక్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే ఫర్ మెటీరియల్ అండి, సూపర్ ఉంది, చాలా బాగుంది. హ్యాండ్స్ మనకి ఒకసారికి ఇలా భలే భలే వచ్చినాయి బుట్ట hands, hands border Lux green అండి, అసలు చాలా బాగున్నాయి. బ్లౌజ్ హైలైటెడ్ ఉంటే సారీ కూడా మనకి చాలా హైలైటెడ్ అవుతుంది. ఇది నేను చెప్పేదే కాదు, ఆల్మోస్ట్ అందరూ కూడా బ్లౌజ్ శారీస్ తీసుకొని కొంతమంది స్పెషల్ ఉండేవాళ్ళు బ్లౌజెస్ ఏం తీసుకోవాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలి, శారీస్ బ్లౌజ్ తీ కుట్టించరు, ప్రత్యేకంగా డిఫరెంట్గా ప్లాన్ చేస్తారు. అలా ఒక మంచి టేస్ట్ ఉండే వాళ్ళకి, డిఫరెంట్ టేస్ట్ ఉండే వాళ్ళకి అస్సలు ఈ వీడియో సూపర్గా యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ జాబ్ హోల్డర్స్ మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ మీతో పాటు వర్క్ చేసే మీ అంటే మీ పక్కన ఉండే వాళ్ళకి తప్పకుండా అయితే వీడియోని షేర్ చేయకపోయినా మీ ఫోన్ ఇచ్చి చూడమని చెప్పండి, బాగా ఇష్టపడతారు. భలే ఉన్నాయి కదా అని వాళ్ళు మంచి వీడియో చూపించామని చెప్పేసి అనుకుంటారు. గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే కొంచెం నీడు అంటే నీడున్న వాళ్ళందరూ ఫంక్షన్స్ దగ్గర ఉన్నాయి, మాకు బాగున్నాయి, ఇలా ట్రై చేసి మేము న్యూ లుక్లో ఉండాలనుకుంటున్నాం అనే వాళ్ళు తప్పకుండా తప్పకుండా మీరైతే షాప్ని అయితే వెళ్ళిపోండి. రేపు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, విజిట్ చేయండి తప్పకుండా. సూపర్ సూపర్ మెటీరియల్స్తో ఇలా మనకి ప్యాకింగ్ అనేది ఇలా కవర్ ప్యాకింగ్ ఉంటుందండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి బోట్ నెక్స్ అంటారు, అంటే మనకి హై నెక్ అంటారు. కొంతమంది ఏంటంటే హై నెక్స్ చాలా ప్రిఫర్ చేస్తారు. కొంచెము అంటే నెక్ కొంచెం సన్నగా పొడుగ్గా ఉండే వాళ్ళకి ఈ హై నెక్స్ బాగా నప్పుతాయి. వాళ్ళు ప్రత్యేకంగా సింగిల్ మనకి సారీ అంటే సింగిల్ ఫ్లేర్తో మనకి సారీ ఇలా వేసుకొని మనకి హై నెక్స్ వేసుకోవడానికి భలే ఇష్టపడతారండి. సో అలాంటి వాళ్ళకి అలాంటి నెక్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. White, black, biscuit and any two మనకు వచ్చరికి all over India free shipping with మనకు వచ్చరికి సింగిల్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇదైతే గమనించండి, షాప్ నెంబర్ ముప్పై కింద ఎత్తుక్కోకండి, మనకి ఫస్ట్ ఫ్లోరు. ఆ మాట నేను ఎందుకైనా బెటర్ ఆప్షన్ నేను మెన్షన్ చేశాను, ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పేసి, అదైతే గమనించండి. కొంచెం ఫస్ట్ ఫ్లోరు ఒక సెవెన్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయి, ఎక్కి పైకి అయితే వెళ్ళండి. టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, సేఫ్ జోను, రెండు మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో చూస్తున్నారు కదా రెడ్ కలర్ ఎంత బాగుందో, బుట్ట హ్యాండ్స్, ఇదంతా కూడా మనకి కంప్లీట్గా నెట్టెడ్, సాఫ్ట్ నెట్టెడ్ మీద వర్క్ వస్తుంది కదండి, చాలా మందికి తెలుసు. జరీ వర్క్ అనేది కంటిన్యూ ఆల్ ఓవర్ వస్తుంది, విత్ సీక్వెన్స్ వస్తుందన్నమాట. ఇలాంటి బ్లౌజెస్ చాలా హెవీ ఉంటాయి, చాలా హై ఉంటాయండి. మంచి రెడ్ కలరు చాలా బాగుంది, చాలా చాలా బాగుందన్నమాట. ఇది రెడ్ స్పెషల్, మనకి రెడ్లోనే చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అంతేకాదండి, అలానే క్రీమ్ ఉంది, మనకి ఇంకొన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఎక్స్పెషల్లీ ఇలా మనకి కవర్ ప్యాకింగ్ ఇంత నీట్గా వస్తాయన్నమాట. ఆనియన్ పింక్ అని, నావీ బ్లూ కలర్ అని, లైట్ ఆరెంజ్ అని, డార్క్ మెరూన్ రెడ్ అని, చెరీ రెడ్ అని, స్కై బ్లూ కలర్ అని, అలానే మనకి సిమెంట్ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి royal blue and wine colour. ఇలా చెప్పాను కదా స్పెషల్ కలర్స్ ఉన్నాయని. సో నెక్స్ట్ మగ్గం వర్క్ చెప్పాను, మర్చిపోయినట్టున్నారు. మగ్గం వర్క్ ఇది వచ్చేసరికి మీడియంగా మగ్గం వర్క్ అనమాట. అంటే ఇది కూడా బ్రాడే ఉంటుందండి, అంత తక్కువగా ఏముండదు, చాలా హెవీగానే ఉంటుంది. Front neck, back neck with మనకి హ్యాండ్స్కి ఉంటుంది. కానీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది మనకి వన్ మీటర్ బిట్ మీద అయితే రెడీ చేస్తారు, గమనించండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్. అలానే అంటే దేనిలో దానిలో తీసుకోవాలని లేదు, మీకు నచ్చినాయి అనుకోండి బ్లౌజ్లో ఒకటి మగ్గం వర్క్లో ఒకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. సో ఆప్షన్ అయితే మీది. వీటిల్లో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అనమాట. కలర్ చార్ట్ మాత్రం చాలా కలర్ చార్ట్ అయితే అందుబాటులో ఉంది ప్రతి దానిలో. అలానే వర్కులు కూడా మారిపోతాయండి. ఒకవేళ పింకే మేబీ కనిపిస్తుంది కదా సిస్టర్, పింక్లో లైట్, పింక్లో డార్క్ అలా కనిపిస్తుంది కదంటే ఇది ఎక్కువ నీడ్ ఉంటుందండి. ఎన్నో కలర్స్కి పింక్ మనం పేరప్ చేసుకోవచ్చు కాబట్టి మీకు కనిపిస్తున్న మనకు వచ్చేసరికి వర్కులు మారిపోతాయి. అలానే ఒకటే పింక్ కాదండి, మీరు చూసారంటే చాలా చాలా కలర్ చార్ట్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది, గమనించండి. Light purple, dark brinjal, రత్నావళి blue colour, baby pink colour, navy blue colour, gold colour and works కూడా మనకు అన్నీ కూడా డిఫరెంట్ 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 డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. అన్నిటికీ మాత్రం ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కన్ఫామ్గా మనకి వర్క్ వస్తుంది. చూ చూసారు కదా. అలానే మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ఉంటుందన్నమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి చెప్పాను కదండి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. రియల్లీ రియల్లీ అమేజింగ్ ప్రైస్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనకి వీడియోలో మన నెక్స్ట్ కలెక్షను అండ్ మనకి త్రిబుల్ నైన్ పడుతుంది. అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి చాలా హెవీ వర్క్ ఉంటుందండి. కంప్లీట్ మనకి వచ్చేసరికి హెవీ హెవీ వర్క్ ఉంటుంది అనమాట. అలానే బ్యాక్ నెక్ కానీ, అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్కి కానీ, అలానే మనకి నెక్స్ట్ ఏంటంటే మనకి ఫ్రంట్ నెక్ కంప్లీట్. ఇంకేంటంటే ఇంక మీకు బ్రైడల్లో కొంచెం స్పెషల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇవి బాగా సూట్ అవుతాయి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ చాలా ఉందండి. అన్నిట్లో కలర్ ఆప్షన్ కలర్ ఆప్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. లైట్లు కావాలంటే లైట్లు, డార్క్ కావాలంటే డార్క్. మళ్ళీ ఎవరైనా మాత్రం మేము ఇలా మెటీరియల్ ఇస్తాం, మాకు ఇదే వరకు ఆల్రెడీ ఇక్కడ చేసేసి ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ కస్టమైజేషన్ అనేది కష్టం అవుతుంది. మీరు కస్టమైజేషన్ చేసేసినవి ఇంకా రెడీమేడ్గా కొనుక్కోవడం వీటి ఆప్షన్ అనమాట. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అనేది కూడా చేస్తారు. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకుంటా అన్నా కూడా సపోర్ట్ అయితే ఇస్తారు. ఎనీ టూ బై చేసి మీ ఇష్టం అండి. రెడీమేడ్ బ్లౌజ్ ఒకటి, ఇది ఒకటి తీసుకున్నా కూడా మీకు ఎనీ టూ అంతే, వీడియో మొత్తం, అంతకు మించి ఇంకేం లేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక్కసారి మీరు ఒక్క లుక్ వేయండి. స్టోన్ వరకు మనకి అసలు ఒక లైన్ ఉంటే లైన్లో ఒక టెన్ టైమ్స్ మనకి స్టోన్ వర్క్ రిపీట్ అవుతుంది. ఇవి మనకి వన్ త్రిబుల్ నైన్ కంప్లీట్గా బ్రైడల్ వేర్కి, బ్రైడల్ గర్ల్కి, మెయిన్లీ అకేషనల్లో హైలైట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ ఉంటుంది. లైట్ మీద చూపించాలి కాబట్టి మీకు మేబీ కొంచెం ఏమన్నా అర్థం కాకపోయి ఉండొచ్చు. మేబీ నేను ఒక్కసారి నిండు మీద కూడా చూపిస్తా, గమనించండి. చాలా హెవీ అండి.
కంప్లీట్ నేను ఎంత చెప్పినా తక్కువే, ఇంకా మీరు చూస్తే మాత్రం చాలా అనుకుంటారు. కంప్లీట్ హెవీ అనమాట. వన్ త్రిబుల్ నైన్ పడుతుంది. వీటిల్లో కూడా మీకు ఆల్మోస్ట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వర్క్స్ కూడా ఒకటే చూసి అవే అన్నిటికీ ఉంటాయని కూడా మీరైతే అనుకోవద్దండి. అన్నిటికీ కూడా మీకు వర్కులు అనేది చాలా హెవీ ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. Really really too good. And మనకి వచ్చరికి హై నెక్కి, అలానే మనకి ఫ్రంట్ నెక్ కూడా లైన్ కాదండి, మనకి ఆల్మోస్ట్ ఒక త్రీ ఇంచెస్ వెడల్పుగా చాలా హెవీ వర్క్ అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. Really really too good. One triple nine M S Fashions మనకు వచ్చేసరికి అంటే స్టోర్ అనేది కొత్తగా ఓపెన్ చేశారు. షాప్ నెంబర్ థర్టీ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, ఎనీ టూ బై చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అంతా కూడా కంప్యూటర్ వర్క్ అండి. నేను చెప్పాను కదా, మగ్గం వర్క్తో పాటు మనకి కంప్యూటర్ వర్క్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందని. ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. అండ్ అంటే minimum starting price five double nine పడుతుంది. కంప్యూటర్ వర్క్లో కూడా జస్ట్ కంప్యూటర్ వర్కే కాదండి, మీకు వచ్చేసరికి అన్ని రకాల స్టోన్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా, అంటే ఎంబ్రాయిడింగ్ అంటే మనకు వచ్చేసరికి ఎలా చెప్పాలంటే స్టోన్, సీక్వెన్స్, జర్దోసి క్రిస్టల్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఉంటారు. కంప్యూటర్ వర్క్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. దీనిలోనే మనకి హైగా ఉంటుంది. మిర్రర్ వర్క్ ఆల్సో ఇంక్లూడ్ ఉంటుంది. వీటిలో కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి five double nine. Any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు ఎనీ టూ మీరు కనుక బై చేసుకుంటే మీకు వచ్చేసరికి all over India free shipping అయితే ఉంటుంది. గమనించండి. కొంతమంది కంప్యూటర్ వర్క్స్ ఇష్టపడుతుంటారు, వారికి ఈ ప్యాటర్న్ బాగా నప్పుతుంది. ఇవి వచ్చేసరికి హిప్ బెల్ట్లు మనకి వన్ డబల్ నైన్ నుంచి ఫోర్ డబల్ నైన్ వరకు పడుతుందండి.